నీ ప్రార్థన పలుకగా రూపాంతరముందగా నా కృప నుండి నీవు తొలగవని వాగ్దానము ఇచ్చితివి. నీ వాగ్దానము ఇచ్చితివి. పరమును విడచితివి, లోకానికి నీవు వచ్చితివి. శుద్ధునిగా నా కొరకై ప్రాణాన్ని ఇచ్చితివి. వర్ణించలేను సిలువను, వివరించలేను ప్రేమ. పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్ర ప్రభా. ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు ప్రభా మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని, భూమి మీద సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని ప్రభా, సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని ప్రభా, రాజుల్ని, అధికారుల్ని ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకొని ప్రభా తండ్రి ఈ జీవితాలను అనుగ్రహించిన కాపుదల, క్షేమము, భద్రత బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నా. లార్డ్ I thank you ప్రభా తండ్రి నాయన for seventeenth April twenty twenty four ప్రభా తండ్రి ఈ దినము ప్రభా తండ్రి from the rising of the sun till end of every day ప్రభా తండ్రి నాయన నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు. యేసయ్యా ప్రభా తండ్రి నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రతే ప్రభా తండ్రి నాయన ఈ డేలో ప్రభా తండ్రి ఎవరికైనా యేసయ్యా ప్రభా ఎటువంటి ప్రాబ్లం అయినా రావచ్చు, కానీ ప్రభా తండ్రి నాయన నీ నామంలో ప్రభా తండ్రి బహు వినయముగా ప్రభా యథార్థంగా ప్రభా యేసయ్యా నీకు మొరపెట్టుకున్నప్పుడు ప్రభా మమ్మల్ని విడిపించావు, కాచి కాపాడావు మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాల్ని ప్రభా తండ్రి క్షేమంతో చూచావు ప్రభా, నీకు స్తోత్రాలు. Yes you're a merciful God ప్రభా, you're a compassionate God ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. యేసయ్యా నాయన to give you thanks ప్రభా, there is nothing that we can say beyond this ప్రభా. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నా. లార్డ్ I believe ప్రభా తండ్రి నాయన మా బిడ్డల్ని ప్రభా తండ్రి schools, colleges, universities, work places, offices, businesses ప్రభా, ట్రావెలింగ్లో ప్రభా అందరికీ ప్రభా క్షేమకరంగా ప్రభా తండ్రి నాయన నాయన ట్రావెలింగ్ మర్సీస్ ప్రభా తండ్రి నాయన నీ కృప, నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత అనుగ్రహించి ఉంటావని ప్రభా నీ నామంలో వేడుకుంటున్నాం తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. యేసయ్యా నాయన నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇంకా ఎవరైతే ఎవరైనా వాళ్ళ డెస్టినేషన్స్ రీచ్ అవ్వకుండా ఉండుంటే ప్రభా తండ్రి నాయన రోడ్డు మధ్యలో ప్రభా తండ్రి ఇప్పుడు చిక్కుకుపోయి భయపడుతూ ఉండుంటే ప్రభా తండ్రి నాయన మేము ఏసయ్యా చూస్తాం ప్రభా, మాకు ఎక్కడి నుంచి హెల్ప్ వస్తుంది, ఏంటి సేఫ్టీ ఏసయ్యా నాయన. ఏ ఆడపిల్లలు ప్రభా, లేడీస్ ప్రభా తండ్రి నాయన, గర్ల్స్ ప్రభా, ఎవరైనా ఎక్కడైనా ప్రభా రోడ్డు మధ్యలో ప్రభా తండ్రి నాయన, ఒకవేళ వాళ్ళు ట్రావెలింగ్లో అయినా ప్రభా ఏసయ్యా డిస్కంఫర్ట్ ఉండి చిక్కుకొని ఉండుంటే ప్రభా అటు వారందరినీ ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకోండి, దయతో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా ప్రభా. రక్షణ లేని వారికి రక్షణ ఏసయ్యా ప్రభా, రక్షింపబడిన వారికి మారు మనసు పశ్చాత్తాపము దయచేసి ప్రభా తండ్రి నాయన, నిన్ను వెంబడించి గోరువాడు ప్రభా తండ్రి తను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని ప్రభా తండ్రి నాయన, he has to take up his cross daily and follow you అని ఉన్నది ప్రభా. It is not just following you ప్రభా తండ్రి, he has to deny himself ప్రభా, he has to take up his cross daily and follow you అని ప్రభా నీ లేఖనము ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన సెలవిస్తుండగా ఒక్కసారి ప్రభా నీ కృపలో ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. ఇంతవరకు ప్రభా తండ్రి నాయన నీ మాకు క్షేమం దయచేసా ప్రభా. మేము పండుకుంటుండగా ప్రభా మేము ప్రశాంతంగా పడుకొని వేకువ జామునే ప్రభా తండ్రి నాయన at the midnight hour ప్రభా యేసయ్యా నీ నామంలో లెగిసి నాయన నిన్ను స్తుతించి ప్రభా ఆరాధన చేయడానికి కృపను దయచేయి ప్రభా. ఏ ఏ ఇంటిల్లో ప్రభా చిన్న పిల్లలు చంటి బిడ్డలు ఉన్నారో ప్రభా తండ్రి, వారు కడుపు నొప్ప ప్రభా తండ్రి, హెడ్ ఏకో ప్రభా, ఏది బాగా లేదో ప్రభా చాలా ఏడుస్తుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి, I plead the blood of Jesus upon all of them ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా, whatever is the cause for suffering, pain and crying ప్రభా తండ్రి నాయన, ప్రభా let it be subsidized according to your grace, your mercy and your will. I pray, forgive our sins. I pray ప్రభా తండ్రి, forgive the parents ప్రభా తండ్రి నాయన, let the child sleep ప్రభా in peace అని ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా వారికి నీవు అనుగ్రహించిన గార్డింగ్ ఏంజల్స్ ప్రభా వాళ్ళ దగ్గర ఉందురు గాక అని పలుకుతున్నాను ప్రభా. ఎవరికైతే హార్ట్ అటాక్ ప్రభా, చెస్ట్ పెయిన్ వస్తున్నదో ప్రభా, ఎవరైతే హార్ట్ అటాక్లో ఉన్నారో ప్రభా, ఎవరికైతే బాగా బాగాలేదో దీర్ఘకాలిక రోగాల్లో ఉన్నారు, ఎవరు మమ్మీకి బాగాలేక పిల్లలు ఏడుస్తున్నారో, ఏ భర్తకు బాగాలేక భార్య ప్రభా పిల్లలు తల్లడిల్లిపోతున్నారో ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా. It is not a personal interest or a choice ప్రభా తండ్రి నాయన నాయన, కానీ ప్రభా తండ్రి నాయన వైఫ్కి హస్బెండ్ ప్రభా is so important ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకో ఏసయ్యా ప్రభా. పిల్లలకి మామ్ is so important ప్రభా తండ్రి. ఎవరి జీవితాల్లో ప్రభా తండ్రి నాయన నాయన చాలా కష్టంగా ప్రభా, అనారోగ్యంగా, బాధగా, వేదనగా ఉండి ప్రభా తండ్రి చెప్పుకోలేకపోతున్నా, మనీ లేకుండా ఉన్నదో ప్రభా, హాస్పిటల్ బిల్స్ క్లియర్ చేయకుండా ఉన్నారో ప్రభా, టెస్టులకైనా వెళ్ళడానికి మనీ లేదో ప్రభా, ఎవరికి ప్రొవిజన్ లేదో ప్రభా, విడోస్ని ఆర్ఫన్ చిల్డ్రన్ని ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వాళ్ళకి సెక్యూరిటీ దయచేయండి ప్రభా తండ్రి. దుష్టుడు కన్ను వాళ్ళ మీద పడకుండా ఉండడానికి క్షేమంగా పడుకొని మా యేసయ్యే మాకు తోడు, మాకు క్షేమము ప్రభా, our refuge, a very present help at the time of trouble అని ప్రభా తండ్రి నాయన వాళ్ళు క్షేమంగా ప్రభా పడుకోవడానికి సహాయము దయచేయమని వేడుకుంటూ ఈ రాత్రికాల సమయంలో ఇంకొకసారి మా అందరినీ నీ చేతులకు అప్పగిస్తూ ప్రభా నీ కరుణ హస్తంలో ప్రభా తండ్రి నాయన భూమిని, సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని దయతో మమ్మల్ని మన్నించి క్షమించి నాయన నీ కనికరం నీ సమస్త కార్యాల మీద ఉంటుందని అన్నావు ప్రభా. ఎవరు నీ చేత కాపాడబడాలో, ఎవరు నీ చేత రక్షింపబడాలో, ఎవరు నీ చేత విమోచింపబడాలో, ఎవరి మీద ప్రభా యేసు రక్తము ప్రోక్షింపబడనై ఉండాలని నీ చిత్తమే. ప్రతి ఒక్కరిని నీ చిత్తంలో నీ కృపలో జ్ఞాపకము చేసుకోమని వేడుకుంటూ ప్రతి ఒక్క బిడ్డని నీ చేతులకు అప్పగిస్తూ ప్రభా తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో ప్రభా మాకు క్షేమాన్ని దయచేసి ప్రశాంతంగా మేము పడుకొని ప్రభా వేకువజామున నీ సన్నిధిలో ప్రభా నిన్ను స్తుతించే భాగ్యము దయచేసి నీ సన్నిధిలో ప్రార్థన మేము కాచి సిద్ధము చేసి కాచి ఉంచే కృపా భాగ్యం అనుగ్రహించమని వేడుకుంటూ ఈ ప్రార్థన ఈ పాసని చేర్చుకోమని యేసు కృపగల నామంలో వేడుకుంటున్నాము మా తండ్రి. Amen. May the love of the Father and grace of Jesus, His Son Jesus Christ, and the sweet communion of the Holy Spirit rest and abide with each one of us now and forevermore. Amen. May God bless you all. Have a peaceful night. God bless you all.